Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మీ నుంచి ఏ కారణాల వల్ల దూరమయ్యారు అనేది ఈ రీడింగ్లో చూద్దామండి. నేను కార్డ్స్ షఫల్ చేస్తున్నప్పుడు ఎన్ని కార్డ్స్ టేబుల్ మీద పడితే అన్నీ తీసేసుకున్నాను, ఎందుకంటే మీకు క్లారిటీగా చెప్పాలని. ఓకేనా? ఓకే. సో మీ పర్సన్ మీ నుంచి ఏ కారణాల వల్ల మీకు దూరమయ్యారు అనేది చూద్దాం. ఓకేనా? The Devil, the High Priestess, the Moon, Four of Cups, Four of Cups, Two of Pentacles, Temperance, Four of Pentacles, Four of Swords, Four energy బాగా కనిపిస్తుంది. Four of Cups, Four of Pentacles, Four of Swords. Okay, the Emperor, Eight of Swords. Okay, the Hanged Man, the Burden, so Ten of Wands. Okay, Death, the Fool, the World. Okay, Six of Swords, the Chariot, and Three of Wands, Knight of Cups, and last one Ten of Cups. Okay, మీ పర్సన్ మీ నుంచి ఏ కారణాల వల్ల దూరమయ్యారు? ఓకేనా? ఓకే, ఇవన్నీ జనరల్ రీడింగ్స్ అండి. ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ జనరల్ రీడింగ్స్. ఓకేనా? ఎవరికి ఎంతవరకు రిజనేట్ అవుతున్నాయో అంతవరకు తీసుకోండి. ఎవరికైతే రిజనేట్ కాలేదో ఆ వీడియోని మీరు స్కిప్ చేసేయండి. ఓకేనా? No problem. And ఇంకొకటి, ఈ జనరల్ రీడింగ్స్ చూసి మీ లైఫ్లో ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోవటానికి వీల్లేదు. ఓకేనా? మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది నాది, వాట్సాప్ మెసేజ్ చేసి మీరు రీడింగ్ గురించి తెలుసుకోవచ్చు వివరాలు. ఓకేనా? ఓకే. సో మీ పర్సన్ ఏ కారణాల వల్ల మీకు దూరం అయ్యారు అనేది ఈ రీడింగ్లో చూద్దాం. ఓకేనా?
ఇక్కడ చూడండి ఏం కనిపిస్తుంది, the devil, the high priestess, the moon. Okay, ఇక్కడ మూన్ ఎనర్జీ మనకి ఏమేమి చూపిస్తుంది అంటే మదర్ ఎనర్జీని చూపిస్తుంది అండ్ మీ పర్సన్ సీక్రెట్ ఎనర్జీస్ని చూపిస్తుంది. సీక్రెట్ ఎనర్జీస్ అంటే మీకు తెలియని రహస్యాలు, మీకు చెప్పని రహస్యాలు, మీకు మీ పర్సన్ ఏదైతే చెప్పలేదో ఆ రహస్యాలను కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే ఆ సీక్రెట్ ఎనర్జీలో ఎనీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండొచ్చు. ఓకే, సో ఇక్కడ మదర్ ఎనర్జీ ఒకటి చూపిస్తున్నారు అండ్ సీక్రెట్ ఎనర్జీస్ కూడా చూపిస్తున్నారు ఇక్కడ. ఓకేనా? అండ్ ఇక్కడ the devil energy ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే టాక్సిక్ ఎనర్జీ అనమాట. The devil energy చాలా టాక్సిక్ పర్సన్ అనమాట. ఈ టాక్సిక్ పర్సన్ దగ్గర మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. ఓకే, ఈ టాక్సిక్ ఎనర్జీ దగ్గర మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. The హ్యాంగ్మెన్ పొజిషన్లో ఉన్నారు ఈ సిచ్యువేషన్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటి కనిపిస్తుంది అంటే the high priestess. The high priestess ఎలా ఉంటారు అంటే చాలా తెలివిగల వాళ్ళు వీళ్ళు. ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ అంటే వీళ్ళు ఎలా ఆలోచిస్తారంటే నెగిటివ్ని పాజిటివ్ని చాలా చాలా బాగా ఆలోచిస్తారంటే ఒక సిచ్యువేషన్ ఉందనుకోండి, ఈ సిచ్యువేషన్ తీసుకెళ్ళి నెగిటివ్ ఎనర్జీగా ఆలోచిస్తే ఈ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, పాజిటివ్గా ఆలోచిస్తే ఇది ఎలా ఉంటుంది, ఇలా చిన్న చిన్న విషయాన్ని కూడా చాలా చాలా దీర్ఘంగా ఆలోచించగలరనమాట. అండ్ చాలా మ్యానిపులేటింగ్ చేస్తారు, చాలా అన్ని రకాల వీళ్ళు ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, స్పిరిచువల్గా ఆలోచిస్తారు. వీళ్ళకి స్పిరిచువల్ గ్రిప్ కూడా ఉంటుంది, స్పిరిచువల్గా కూడా బాగా కనెక్ట్ అయి ఉంటారు డివైన్కి. స్పిరిచువల్గా కూడా వీళ్ళు చాలా కనెక్ట్ అవుతారు, స్పిరిచువాలిటీ కూడా ఉంది వీళ్ళ దగ్గర. అండ్ ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, చాలా చాలా తెలివిగల వాళ్ళు. నెగిటివ్ ఆలోచించగలరు, పాజిటివ్ ఆలోచించగలరు, చాలా మ్యానిపులేటింగ్ చేయగలరు, చాలా తెలివైన వాళ్ళు అనమాట వీళ్ళు. ఓకే, ఇక్కడ నాకు ఎక్కువ ఒకటి మదర్ ఎనర్జీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. ఫ్యామిలీ వల్ల మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు అనిపిస్తుంది. ఫ్యామిలీలో ఇక్కడ మదర్ ఎనర్జీ ఎక్కువ కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి తన సీక్రెట్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో ఈ mother energy and any secret energy ఇక్కడ మీ పర్సన్ ఈ సిచ్యువేషన్లో స్టక్ ఫీల్ అవుతున్నారు. The high priestess, the moon, the devil. ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ పూర్తిగా స్టక్ ఫీల్ అవుతున్నారు అండ్ the hanged man పొజిషన్లో ఉన్నారు. అంటే ఇక్కడ ఫ్యామిలీ చూపిస్తుంది అండ్ సీక్రెట్ ఎనర్జీస్ కూడా చూపిస్తున్నాయి. ఓకేనా? సో అలా చూపించినప్పుడు ఎవరికి ఫ్యామిలీ రిజనేట్ అవుతుంది, ఎవరికి any secret, any third party situation resonate అవుతుందో మీరు తీసుకోండి, దాన్ని బట్టి తీసుకోండి. అంటే మీ ఎనర్జీస్ని బట్టి మీ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో అది మీరు తీసుకోండి. ఓకేనా? ఫ్యామిలీనా లేకపోతే అదర్ పర్సన్ అనేది. ఓకే, ఇక్కడ ఎందుకంటే the high priestess ఉన్నారు, the moon ఉన్నారు అండ్ the devil energy ఉన్నారు. సో the moon energy మదర్ని చూపిస్తుంది అండ్ సీక్రెట్ ఎనర్జీస్ని కూడా చూపిస్తుంది. The high priestess ఎక్కువ కొంచెం మదర్ ఎనర్జీకి బాగా ప్రాముఖ్యత ఎక్కువ ఇస్తారు ఇది. ఓకే, ఈ కార్డు. అండ్ బట్ ఎవరి దగ్గర అయితే మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారో that is the devil.
Devil energy. Devil energy అంటే చాలా టాక్సిక్ రిలేషన్ అనమాట. చాలా టాక్సిక్ రిలేషన్. ఈ టాక్సిక్ రిలేషన్ గత జన్మ బంధం కూడా అంటాం, అంటే కర్మ బంధం అని కూడా అంటాం మనం దీన్ని. ఈ టాక్సిక్ రిలేషన్ని మనం ఏం చెప్తామంటే కర్మ బంధం. ఆ కర్మ బంధంలో మీ పర్సన్ పూర్తిగా స్టక్ ఫీల్ అవుతున్నారు అండ్ the hanged man పొజిషన్లో ఉన్నారు అండ్ the burden, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్. ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు కాబట్టి అండ్ the hanged man పొజిషన్లో ఉన్నారు కాబట్టి అండ్ ఇక్కడ ఈ సిచ్యువేషన్ తనకి చాలా బర్డెన్ని క్రియేట్ చేస్తుంది కాబట్టి ఇక్కడ మీ పర్సన్ మీ లవ్ ప్రపోజల్ని ఇక్కడ మీ పర్సన్ యాక్సెప్ట్ చేయట్లేదు. ఇక్కడ చూడండి, చేతులు కట్టుకుని ఇక్కడ కూర్చుని ఉన్నారు కదా, ఇక్కడ మీరు కప్ ఇస్తున్నారు, ఈ కప్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకు? తన లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎవరున్నారు ఇక్కడ? టాక్సిక్ ఎనర్జీస్ ఉన్నారు. టాక్సిక్ డెవిల్ ఎనర్జీలో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. ఒకటి ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఒకటి అదర్ పర్సన్ అయి ఉండొచ్చు. సో ఈ టాక్సిక్ ఎనర్జీస్ వల్ల మీ పర్సన్ మీ ప్రపోజల్ని ఇక్కడ యాక్సెప్ట్ చేయట్లేదు, మీ ప్రపోజల్ని మీ పర్సన్ తీసుకోలేకపోతున్నారు. అండ్ ఇంకొకటి కూడా ఇక్కడ చెప్తాను నేను. ఇక్కడ మదర్ ఎనర్జీ వాళ్ళు మీ రిలేషన్ని రిజెక్ట్ చేశారు. ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ ఏదైతే ఉందో అది కూడా ఇక్కడ ప్రాబ్లమే. మీ పర్సన్ ఫ్యామిలీ మీ రిలేషన్ని రిజెక్ట్ చేశారు అని కూడా ఒకటి చెప్పొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి చెప్పొచ్చు అంటే మీ పర్సన్ ఈ సిచ్యువేషన్లో స్టక్ ఫీల్ అవుతున్నారు కాబట్టి, ఈ డెవిలిష్ ఎనర్జీలో స్టక్ ఫీల్ అవుతున్నారు కాబట్టి మీ కప్ని యాక్సెప్ట్ చేయట్లేదు. అంటే మీ ప్రేమని, మీ కేరింగ్ని, మీ ఫీలింగ్స్ని తను యాక్సెప్ట్ చేయట్లేదు. మీరు చూపించేంత ప్రేమ తను చూపించట్లేదు. ఓకే, అంటే మీ రిలేషన్ పరంగా తను ఒక క్లారిటీతో ఉండట్లేదు, క్లారిటీ ఇవ్వట్లేదు మీకు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే టూ సిచ్యువేషన్లో మీ పర్సన్ జగుల్ చేస్తున్నారు. టూ సిచ్యువేషన్ని తను బ్యాలెన్స్ చేయటానికి ట్రై చేస్తున్నారు. ఏదేమైనా సరే ఇక్కడ ఫ్యామిలీని బ్యాలెన్స్ చేస్తే ఒప్పుకుంటాం, కానీ బయట అదర్ పర్సన్ని బ్యాలెన్స్ చేస్తా అంటే మీతో ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. నాకు ఇక్కడ ఎందుకో ఫ్యామిలీ ఎక్కువ చూపిస్తుంది. ఓకే, ఈ రీడింగ్ బట్టి నాకు ఎక్కువ ఫ్యామిలీ చూపిస్తుంది, మీ పర్సన్ ఫ్యామిలీ చూపిస్తుంది. ఓకే, ఇక్కడ మీ పర్సన్ టూ సిచ్యువేషన్ని జగులు చేస్తున్నారు. ఇక్కడ జగులు చేస్తున్నారు చూడండి. ఎందుకు జగులు చేస్తున్నారంటే ఈ టూ సిచ్యువేషన్ని మీ పర్సన్ బ్యాలెన్స్ చేయటానికి ట్రై చేస్తున్నారు. టెంపరెన్స్, బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. తను ఎఫెక్ట్ పెడుతున్నారు ఇక్కడ. ఈ టూ సిచ్యువేషన్ బ్యాలెన్స్ అవ్వాలి, ఈ టూ సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేయడానికి తను ప్రయత్నిస్తున్నారు, ఎఫెక్ట్ పెడుతున్నారు, తన ప్రయత్నం తను చేస్తున్నారు. ఇక్కడ ఎలా అయినా సరే ఈ సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నారు. ఎందుకు టూ సిచ్యువేషన్స్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు? ఓకే, ఫ్యామిలీ ఒప్పుకోకపోతే బయటకు వచ్చేయచ్చుగా, లేకపోతే ఫ్యామిలీ ఒప్పుకోకపోతే ఏంటి పరిస్థితి అనేది మీకు వివరంగా చెప్పొచ్చు కదా. ఏం చెప్పకుండా తను ఎందుకు ఈ సిచ్యువేషన్లో తను జగులు చేస్తూ ఆ సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేయాలని ట్రై చేస్తూ అక్కడే తను ఎందుకు స్టక్ ఫీల్ అవుతూ ఉన్నారు అంటే వారిని కూడా మీ పర్సన్ చాలా పొసెసివ్నెస్తో ఉన్నారు. అంటే వాళ్ళని కూడా చాలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు మీ పర్సన్. అంటే అవతల పర్సన్ని కూడా మీ పర్సన్ వదిలిపెట్టలేకపోతున్నారు. ఇక్కడ ఎక్కువ వదిలిపెట్టలేకపోతున్నారు, వాళ్ళని కూడా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళని కూడా చాలా పొసెసివ్నెస్తో చూసుకుంటున్నారు. అంటే ఎక్కువ మనం ఏం తీసుకుంటాం, ఫ్యామిలీనే చూసుకుంటాం ఇక్కడ. ఇప్పుడు మీరే తనకి ఇంపార్టెంట్ కాదు, మిమ్మల్నే తను ప్రొటెక్ట్ చేసుకోవట్లేదు, ఎవరినైతే మీతో జగులు చేస్తున్నారో వాళ్ళని కూడా తను ప్రొటెక్ట్ చేస్తున్నారు. వాళ్ళ విషయంలో కూడా ఈయన చాలా పొసెసివ్నెస్తో ఉన్నారనమాట. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదులుకోలేక వాళ్ళని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలని తను చాలా ఎఫెక్ట్ పెడుతున్నారు అక్కడ. ఓకే, అండ్ ఇక్కడ సిచ్యువేషన్ చూడండి, ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఈ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఏంటి అంటే ఇద్దరి మధ్యన సపరేషన్ కనిపిస్తుంది. ఇక్కడ నేను రెండు విషయాలు మీకు చెప్తాను. మీ ఇద్దరి మధ్యన సపరేషన్ ఎలా ఉంది అంటే మీ పర్సన్ చాలా చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. ఈ సపరేషన్కి ముందు మీ ఇద్దరి మధ్యన మ్యారేజ్ గురించి డిస్కషన్ జరిగింది, కమిట్మెంట్ గురించి డిస్కషన్ జరిగింది. పక్కాగా కమిట్మెంట్ ఇవ్వమనో, లేకపోతే కమిట్మెంట్ గురించి మీకు క్లారిటీ ఇవ్వమనో, అసలు పెళ్లి చేసుకుంటావా చేసుకోవా, సంథింగ్ ఇద్దరి మధ్యన ఆర్గ్యుమెంట్స్ అయితే పక్కాగా జరిగినాయి. లేదు ఇది మ్యారేజ్ ఒకటి లవర్స్కి ఇది ఓకేనా. మీ లవర్స్కి అయితే ఈ సపరేషన్కి ముందు ఏం జరిగిందంటే మీ ఇద్దరి మధ్యన మ్యారేజ్ కమిట్మెంట్ గురించి ఆర్గ్యుమెంట్స్ అయితే పక్కాగా జరిగినాయి. మీరు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వమని అడగటమో, లేకపోతే ఎందుకు ఇవ్వట్లేదని అడగటమో, ఎప్పుడు స్టాండ్ తీసుకుంటావు నా గురించి అని అడగటమో, ఏదో ఒకటి ఇద్దరి మధ్యన అయితే మ్యారేజ్ గురించి ఇక్కడ డిస్కషన్ అనేది జరిగింది, ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగినాయి. ఓకే, ఇంకొకటి మ్యారేజ్ అయిన వాళ్ళు అయిపోయిన వాళ్ళకి ఏంటి అంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన సపరేషన్ ఏంటంటే మీ ఫ్యామిలీ వల్లనే మీ మ్యారేజ్ బాండ్లో గొడవలు జరుగుతున్నాయి. మ్యారేజ్ అయిన వాళ్ళకి మీ ఫ్యామిలీ, మీ పర్సన్ ఫ్యామిలీ ఉంది కదా, మీ పర్సన్ ఫ్యామిలీ వల్ల కానీ మీ ఫ్యామిలీ వల్ల కానీ ఒక మీ ఫ్యామిలీ వల్లనే ఇక్కడ ఏంటి మీ మ్యారేజ్ బాండ్లో ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, ఫైటింగ్స్ జరుగుతున్నాయి. దానివల్ల ఇద్దరి మధ్యన సపరేషన్ కనిపిస్తుంది. ఓకే, లవర్స్కి అయితే మ్యారేజ్ కమిట్మెంట్ గురించి డిస్కషన్ జరగటము, ఆర్గ్యుమెంట్ జరగటము, ఎందుకు ఎప్పుడు ఇస్తావు మ్యారేజ్ కమిట్మెంట్, ఎందుకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మ్యారేజ్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకని కమిట్మెంట్ ఇస్తావా ఇవ్వవా, పేరెంట్స్ని ఒప్పిస్తావా ఒప్పించవా, నా గురించి పేరెంట్స్ దగ్గర తీసుకొస్తావా తీసుకురావా, అన్ని విషయాలు ఇక్కడ సంథింగ్ ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగినాయి. సో దాని గురించి మీ పర్సన్ ఇక్కడ చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఏంటి అంటే డెఫినెట్గా నీకు ఒక క్లారిటీ ఇవ్వాలి, మ్యారేజ్ విషయంలో నేను నీకు కమిట్మెంట్ ఇస్తానా ఇవ్వనా అనే విషయంలో తను క్లారిటీ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ డిస్కషన్ జరిగింది కాబట్టి, బ్రేకప్ ముందు సపరేషన్ ముందు మీ ఇద్దరి మధ్యన ఈ డిస్కషన్ జరిగింది కాబట్టి తను ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే, లేదు ఇలా కాదు, డెఫినెట్గా నేను మ్యారేజ్ కమిట్మెంట్ తనకి ఇవ్వగలనా ఇవ్వలేనా అనే విషయంలో తనకి ఒక క్లారిటీ ఇవ్వాలి అనేది ఆలోచిస్తున్నారు. ఓకేనా?
అండ్ ఇక్కడ చూడండి, the emperor. So ఇక్కడ మీ పర్సన్ ఎంపరర్ పొజిషన్లో ఉన్నారు, అంటే మ్యాస్క్లిన్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఇక్కడ ఎంపరర్కి స్ట్రెంగ్త్ లేదు. ఇక్కడ ఎంపరర్కి ఏం లేదు అంటే టాక్సిక్ ఎనర్జీని ఎండ్ చేసే అంత డివైన్ స్ట్రెంగ్త్ లేదు మీ పర్సన్ దగ్గర, ఓకేనా? కానీ ఎంపరర్ పొజిషన్లో ఉన్నారు. ఇక్కడ మీతో ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు ఇక్కడ మీ పర్సన్ ఈగోతో, యాటిట్యూడ్తో మీతో బిహేవ్ చేశారు. ఈ మ్యారేజ్ కమిట్మెంట్ గురించి మీ ఇద్దరి మధ్యన ఏదైతే ఆర్గ్యుమెంట్స్ జరిగినాయో ఆ టైంలో మీ పర్సన్ కొంచెం రూడ్ కమ్యూనికేషన్స్ చేశారు. అండ్ మీ విషయంలో తను ఈగో యాటిట్యూడ్ చూపించారు. ఈగో యాటిట్యూడ్తో తను మీతో రూడ్ కమ్యూనికేషన్స్ చేశారు. ఇక్కడ ఈగో యాటిట్యూడ్ కూడా కనిపిస్తుంది మీ పర్సన్లో, ఓకే? ఈ సిచ్యువేషన్ వల్ల కూడా అంటే ఏంటంటే మీరు అడిగేదానికి తను సమాధానం ఇవ్వకపోవటం, తను చెప్పిందే కరెక్టు, తను ఎప్పుడు చెప్తారో అప్పటి వరకు మీరు వెయిట్ చేయాలన్నట్టు ఒక ధీమా పోవటం, అట్లా ఒక ఈగో అనమాట. ఈగో యాటిట్యూడ్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ చూడండి, ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. ఈ సిచ్యువేషన్ ఇప్పుడు మీ పర్సన్కి ఎలా ఉంది అంటే ఇక్కడ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఇక్కడ కప్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అండ్ ఫ్యామిలీ ఒకటి రిజెక్ట్ చేశారు. ఇక్కడ ఆ సిచ్యువేషన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు, ఎంతో ఎఫెక్ట్ పెడుతున్నారు బ్యాలెన్స్ చేయాలని, బట్ బ్యాలెన్స్ అవ్వట్లా. ఈ సిచ్యువేషన్ అంతా తనకి ఇప్పుడు బర్డెన్ అవుతుంది. అర్థమవుతుందా? ఏది బర్డెన్ అవుతుంది? ఏదైతే స్టక్ ఫీల్ అవుతున్నారో, ఏదైతే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉండి ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ ఒకే ఒక్క స్టెప్ వేయాలి మీ పర్సన్, ఒకే ఒక స్టెప్, అయితే ఇటు అయితే అటు, ఎటు అటు ఒక్కొక్క స్టెప్ వేస్తే సరిపోతుంది. బట్ ఏ నిర్ణయం తీసుకోకుండా హ్యాంగ్ అయిపోయారనమాట. అట్లా నిర్ణయం అనేది తీసుకోకుండా ఇప్పుడు నేనేం చేయాలి, నేను ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అనేది తెలియట్లే తనకి. సో అందుకని హ్యాంగ్ అయిపోయారు. సిచ్యువేషన్లో ఏం చేయాలో తెలియని ఆలోచనలు, పరిస్థితి మొత్తం తను స్టక్ ఫీల్ అవుతున్నారనమాట. సో ఇప్పుడు మీ పర్సన్కి ఈ జగ్లింగ్ కానీ, ఈ రిజెక్షన్ కానీ, ఈ సపరేషన్ కానీ, ఈ స్టక్నెస్ కానీ, ఈ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ కానీ మీ పర్సన్కి ఇప్పుడు బర్డెన్ అవుతుంది. ఓకే, ఈ సిచ్యువేషన్ మొత్తం తనకి చాలా బర్డెన్ అవుతుంది. ఇక్కడ ఫ్యామిలీ అనుకో, వాళ్ళు ఇంకా మీ పర్సన్ మ్యానిపులేటింగ్ చేయటం, నీకు ఈ మ్యారేజ్ వద్దు, మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ ఉన్నాయి అనుకోండి, caste, culture, age and status problems, దీనివల్ల ఇంకా మీ పర్సన్ మ్యానిపులేటింగ్ చేయటం, లేదు మన క్యాస్ట్ కాదు, మన కల్చర్ కాదు, మన స్టేటస్ లేదు, మీ ఇద్దరి మధ్యన ఏజ్ గ్యాప్ ఉంది, లేదు ఇట్లాంటి మ్యానిపులేటింగ్స్ చేయటం. ఓకే, ఒకవేళ మీ లైఫ్లో ఏదైనా పాస్ట్ ఉండి, ఒకవేళ మీకు ముందే పెళ్ళి అయిపోయి తర్వాత మీ హస్బెండ్ విడాకులు ఇచ్చేయటము, లేకపోతే లేకపోవటము, ఇలాంటి రిలేషన్ కూడా ఎవరికైనా అయ్యి ఉంటే, ఓకేనా? సో ఇలాంటి ఎవరికైనా పాస్ట్ ఉండుంటే, మీ పర్సన్ కానీ మీకు కానీ ఏదైనా పాస్ట్ ఉండుంటే, తర్వాత మీరిద్దరు లవ్లో పడి ఇలాంటి పాస్ట్లు ఉన్నా కూడా ఇక్కడ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయకపోవటం, ఈ సిచ్యువేషన్ అంతా తనకి చాలా బర్డెన్ అనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీరు కావాలి, బట్ అక్కడ యాక్సెప్ట్ చేయట్లేదు. ఎవరు? Toxic energy. Toxic energy ఇక్కడ మీ పర్సన్ రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఈ సిచ్యువేషన్ అంతా మీ పర్సన్కి బర్డెన్ అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి చూడండి, మీ death, death meaning death and rebirth. Some negative energies అన్నీ డెత్ అవుతాయి అండ్ రీబర్త్. మీ పర్సన్లో రీబర్త్ అంటే ఏంటి? రీస్టార్ట్ అవుతుంది, న్యూ ఎనర్జీ రీస్టార్ట్ అంటే మళ్ళీ న్యూ ఎనర్జీలోకి వస్తారనమాట. తనలో ఉన్న negative energies, devilish energies and toxic energies and ego attitude అలాంటివి అన్నీ ఎండ్ అయిపోతాయి తనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ. అండ్ తన ఎనర్జీ మొత్తం మళ్ళీ రీబర్త్ అవుతుంది. ఇక్కడ మనం చూడండి, ఇక్కడ ఏం చేయాలంటే మీ పర్సన్ the emperor పొజిషన్లో ఉన్నారు, మ్యాస్కులిన్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ తనకి ఈ కార్మిక్ సిచ్యువేషన్ ఎండ్ చేయాలంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆల్రెడీ మీ పర్సన్లో జరుగుతుంది. ఓకేనా? డెత్ మీనింగ్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా. సో ఆల్రెడీ మీ పర్సన్లో ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ట్రాన్స్ఫర్మేషన్ జరగటం వల్ల జస్ట్ మ్యాస్కులిన్ ఎనర్జీలో ఉన్న మీ పర్సన్ డివైన్ పవర్స్లోకి వస్తారనమాట. అంటే ఏంటి? స్ట్రెంగ్త్లోకి వస్తారు, పవర్లోకి వస్తారు, పవర్ఫుల్ యాక్షన్ తీసుకోగలంత పవర్లోకి వస్తారు మీ పర్సన్. అప్పుడు మీ పర్సన్ పవర్లోకి వచ్చిన తర్వాతే ఎక్కడైతే మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారో, హ్యాంగ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో అండ్ బర్డెన్ ఫీల్ అవుతున్నారో ఆ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా కేర్ ఫ్రీ అవుతారు. ఓకే, అక్కడ నుంచి పూర్తిగా కేర్ ఫ్రీ అవుతారు. ఆ సిచ్యువేషన్ని, ఆ సైకిల్ని ఎండ్ చేస్తారు. ఆ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా బయటకు వచ్చేస్తారు, వాకవే చేస్తారు. అండ్ the chariot మీ దగ్గరికి వస్తారండి మీ పర్సన్. బట్ ఇక్కడ ఏం చూపిస్తున్నారంటే ఏంజల్స్, యూనివర్స్ వెయిటింగ్ చూపిస్తున్నారు. వెయిట్ చేయాల్సి వస్తుంది. మీ పర్సన్ నుంచి మీకు కమిట్మెంట్ రావాలంటే వెయిట్ చేయాలి. త్రీ ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ చూపిస్తుంది. నైట్ ఆఫ్ కప్స్ మీ పర్సన్ నుంచి ప్రపోజల్ అనేది వస్తుంది డెఫినెట్గా. తను మీకు లవ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ని ఇవ్వాలనుకున్నారు. టెన్ ఆఫ్ కప్స్ డెఫినెట్గా మ్యారేజ్ కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు, తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. బట్ వెయిటింగ్, మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు అండ్ మీరు కూడా పేషెన్సీతో వెయిట్ చేయాలి. ఎందుకు మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు? ఏ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారో, జగల్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేయాలని టైం తీసుకుంటున్నారు.
సో ఆ సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేయలేక తను ఇంత బర్డెన్ ఫీల్ అవుతారనమాట. ఒకవేళ తను బ్యాలెన్స్ చేయాలని చాలా ట్రై చేస్తున్నారు. కొన్ని సిచ్యువేషన్లు కొంతమంది రిలేషన్లు బ్యాలెన్స్ అవ్వచ్చు, ఎందుకంటే టెంపరెన్స్ చూపిస్తుంది. కొంతమంది ఫ్యామిలీస్ యాక్సెప్ట్ చేయొచ్చు మీ రిలేషన్ని, కొంతమంది అసలు యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడి నుంచి వాక్ అవే చేస్తున్నారు. కొంతమంది ఫ్యామిలీస్ యాక్సెప్ట్ చేయొచ్చు, ఎందుకంటే టెంపరెన్స్ ఉంది కాబట్టి. కొంతమంది అయితే అసలు నో యాక్సెప్ట్స్. డెవిల్ ఎనర్జీలో ఎక్కడైతే స్టక్ ఫీల్ అవుతున్నారో మీ పర్సన్, టాక్సిక్ ఎనర్జీలో స్టక్ ఫీల్ అవుతున్నారో అది కర్మ. డెఫినెట్గా అక్కడి నుంచి రిలీజ్ అయిపోవాల్సిందే. డెఫినెట్గా మీ పర్సన్ ఆ సిచ్యువేషన్ నుంచి రిలీజ్ అయిపోవాల్సిందే. ఆ సిచ్యువేషన్ మీ పర్సన్ డెఫినెట్గా బర్డెన్ క్రియేట్ అవుతుందన్నమాట. రాను రాను తను ఎంత ఎఫెక్ట్ పెట్టినా కూడా అక్కడ బ్యాలెన్స్ కాకపోవటం వల్ల తనకి ఆ సిచ్యువేషన్ రాను రాను బర్డెన్ అయిపోతుంది అనమాట. ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తన ఎనర్జీ రీబర్త్ అవుతుంది. రీబర్త్ అవటంతో తను పవర్లోకి వస్తారు, స్ట్రెంగ్త్లోకి వస్తారు. స్ట్రెంగ్త్లోకి వచ్చిన తర్వాత అక్కడి నుంచి కేర్ ఫ్రీ అవుతారు. అక్కడి నుంచి కేర్ ఫ్రీ అయ్యి ఏంటి, ఏదైతే టాక్సిక్ ఎనర్జీ, టాక్సిక్ సైకిల్స్ ఉన్నాయో అవి ఎండ్ చేసేసి ఆ సైకిల్ నుంచి వాక్ అవే చేస్తారు. అండ్ the chariot మీ దగ్గరికి వస్తారు. ఈ టాక్సిక్ ఎనర్జీస్ని రిలీజ్ చేసి, ఈ టాక్సిక్ ఎనర్జీస్ నుంచి వాక్ అవే చేసి మీ దగ్గరికి వస్తారు. అండ్ వెయిటింగ్, ఎందుకు ఆ టాక్సిక్ ఎనర్జీస్ని రిలీజ్ చేయటానికి టైం పడుతుంది మీ పర్సన్కి. పవర్లోకి రావాల్సింది ఇంకా మీ పర్సన్. ఆల్రెడీ ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, అంటే మీ పర్సన్కి స్ట్రెంగ్త్ రావటానికి తన ఎనర్జీ హీల్ అవుతుంది ఇంకా. అండ్ మీరు పేషెన్సీతో ఉండాలి. డెఫినెట్గా మీ పర్సన్ అయితే కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు and 10 of cups marriage commitment ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, ఇక్కడ ప్రాబ్లం ఎందుకు కారణం ఏంటి అంటే టాక్సిక్ ఎనర్జీ, టాక్సిక్ రిలేషన్షిప్స్, ఒకటి ఫ్యామిలీ, ఒకటి other పర్సన్, secret energies. And ఇంకొకటి కూడా మీ పర్సన్లో ఉన్న ఈగో యాటిట్యూడ్ వల్ల కూడా కొంచెం చిన్న చిన్న వాటికి గొడవలు పెట్టుకుని బ్లాక్ చేయటం, నెంబర్ బ్లాక్ చేయటం, ఒక 10 రోజులు మాట్లాడకుండా దూరంగా ఉండటం, తర్వాత మళ్ళీ బ్లాక్ తీయటం, ఇట్లా ఎందుకు అంటే తనలో ఉన్న ఈగో యాటిట్యూడ్ కనిపిస్తుంది కొంచెం తనకి ఈగో. ఎందుకంటే తన ఈగో సాటిస్ఫాక్షన్ అవ్వాలన్నమాట. తన ఏదైనా గొడవ వచ్చిందనుకో తనే గెలవాలి అక్కడ, అప్పుడు గెలిస్తేనే తన ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుంది కదా. సో మీ ఇద్దరి మధ్యన కమిట్మెంట్ గురించి ఏదో ఒకటి ఇక్కడ ఆర్గ్యుమెంట్ అయితే పక్కా జరిగింది. ఇక్కడ ఈ ఆర్గ్యుమెంట్లో కూడా మీ పర్సన్ కొంచెం ఈగో యాటిట్యూడ్ కూడా చూపిస్తున్నారు ఈ ఆర్గ్యుమెంట్లో. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ స్ట్రెంగ్త్లోకి వచ్చి ఈ సిచ్యువేషన్ నుంచి వాకవే చేయాలి, అప్పుడే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వగలరు. కారణం మాత్రం ఏంటి అంటే ఒకటి ఫ్యామిలీ చూపిస్తుంది, ఒకటి డెవిలిష్ ఎనర్జీస్, టాక్సిక్ రిలేషన్షిప్స్ చూపిస్తుంది. అండ్ ఇంకొకటి మీ పర్సన్లో ఉన్న ఈగో యాటిట్యూడ్ కూడా ఒక కారణం. అంటే ఈగో యాటిట్యూడ్ ఉండటం వల్ల ఏంటి, సరిగ్గా సమాధానం ఇవ్వకపోవటం, క్లారిటీగా మాట్లాడకపోవటం, క్లారిటీ రిలేషన్ గురించి చెప్పకపోవటం, అది కూడా ఒక ఈగోతో సంబంధించింది. అంటే ఏంటంటే తన ఇష్టం అయితే చెప్తారు, తన ఇష్టం కాకపోతే చెప్పరు. ఇక్కడ మీరేం చేస్తారంటే, ఏంటి, ఏం చేస్తున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు, యాక్షన్ తీసుకుంటావా, తీసుకో, ఇలా మీరేమో ఇట్లా పోరాడుతూ ఉంటారు ఈ రిలేషన్ కోసం. అక్కడ ఏంటంటే చూద్దాంలే, నా ఇష్టం వచ్చినప్పుడు నేను క్లారిటీ చెప్తాను అని ఒక ఈగో యాటిట్యూడ్ కూడా మీ పర్సన్లో ఉన్నాయి. సో ఈ ఈగో యాటిట్యూడ్ వల్ల కూడా ఏదైనా ఆర్గ్యుమెంట్ జరిగితే వెంటనే మిమ్మల్ని బ్లాక్ చేసేసి వెళ్ళిపోవటం, కొన్ని రోజులు దూరం అయిపోవటం, తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత రావటం, అట్లా చేస్తూ ఉంటారు మీ పర్సన్ ఇక్కడ. అంటే ఇక్కడ దూరం అవ్వటానికి కారణాలు ఏంటి అంటే, ఒకటి ఫ్యామిలీ చూపిస్తుంది, ఒకటి టాక్సిక్ డెవిల్ ఎనర్జీ రిలేషన్స్ చూపిస్తుంది, ఒకటి తనలో ఉన్న ఈగో యాటిట్యూడ్ వల్ల కూడా ఈ రిలేషన్కి తను దూరం అవ్వటము, మీకు దూరం అవ్వటము కారణాలు చూపిస్తుంది. ఓకే, ఏదైతే ఫ్యామిలీని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారో అందువలన కూడా మీ పర్సన్ మీకు దూరం అయ్యారు. ఓకే, సో చివరికి ఏమవుతుంది అంటే ఏ టాక్సిక్ ఎనర్జీని బ్యాలెన్స్ చేయాలని ట్రై చేస్తున్నారో అక్కడ తనకి చాలా బర్డెన్ అయిపోతుంది అనమాట. ఆ సిచ్యువేషన్ చాలా బర్డెన్ అయిపోతుంది. సో ఆ సిచ్యువేషన్ డెఫినెట్గా మీ పర్సన్ ఎండ్ చేసేస్తారు. ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది కదా, ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తను పవర్లోకి వస్తారు, స్ట్రెంగ్త్లోకి వచ్చి ఆ టాక్సిక్ ఎనర్జీ సైకిల్స్ని పూర్తిగా ఎండ్ చేస్తారు అండ్ మీ దగ్గరికి వస్తారు. సో పేషెన్సీతో ఉండాల్సిందే మీరు తప్పకుండా. డెఫినెట్గా Knight of Cups and Ten of Cups marriage commitment అయితే ఇస్తారు, బట్ పేషెన్సీ చాలా ఇంపార్టెంట్. ఓకే, కారణాలు అయితే ఇవి. ఎందుకు తనలో ఉన్న ఈగో యాటిట్యూడ్ ఒకటి, ఇంకొకటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇంకొకటి toxic devilish energies, past life కర్మ బంధాల దగ్గర మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. అది ఒకటి ఫ్యామిలీ చూపిస్తుంది, ఒకటి అదర్ పర్సన్ కూడా చూపిస్తుంది, ఎందుకంటే సీక్రెట్ ఎనర్జీస్ కూడా చూపిస్తున్నాయి. ఓకే, ఓకే మా.